BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. బిజెపి రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్. టీటీడీలో అన్ని మతస్థులను తొలగించమంటే కరుణాకర్ రెడ్డికి కలవరం ఎందుకు? హిందూ ఆలయాల నుంచి హిందూ ఏతరులను తరిమేయాలంటే కరుణాకర్ రెడ్డి ఎందుకు బాధపడుతున్నారు? టీటీడీలో అన్య మతస్థులను కొనసాగించమంటారా? 2007లో తిరుమలలో శిలువ ఆకారపు స్తంభాలను నెలకొల్పే ప్రయత్నం చేసిన మీరు కాదా? అడ్డుకున్నది మేమే కాదా? టీటీడీకి అప్రతిష్ట తేవడంలో అగ్రగామిలుగా మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి. కేంద్ర మంత్రి, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ గారి వ్యాఖ్యలకు బీజేపీ కట్టుబడి ఉంది. 1000 మందికి పైగా హిందువులు ముసుగులో ఉన్న అన్య మతస్థులను ఉద్యోగాల నుండి డిస్మిస్ చేయాలి. బదిలీలతో సరిపెడితే ఊరుకునేది లేదు. వేలాది మంది హిందువులు నష్టపోతున్నారు. సిగ్గు లేకుండా అన్య మతస్థులు వారి శ్రీవారి నిధులతో జీతాలు తీసుకుంటున్నారు. హిందూ ధార్మిక సంస్థలు అన్య మతస్థులు పనిచేయడం రాజ్యాంగ విరుద్ధం. ఆదివారం చర్చికి వెళ్లే టీటీడీ ఉద్యోగులు ఇళ్లను సోదా చేయాలి. టీటీడీ ఈవో గారు అన్య మతస్థులను టీటీడీలో ఇంకెంతకాలం కొనసాగిస్తారు? కరుణాకర్ రెడ్డి హయాంలో కొండపైన అన్య మతస్థులు రెచ్చిపోయారు.
రాజ్యాంగాన్ని ఖచ్చితంగా టీటీడీ పైన కూడా అమలు చేయాలి. అసలైనటువంటి హిందువులకు నష్టం కలిగిస్తూ ద్రోహం చేస్తున్నటువంటి నకిలీ హిందువులను టీటీడీ నుంచి వెంటనే వెళ్ళగొట్టాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అత్యధికులు మీ హయాంలోనే హిందువుల ముసుగులో, అత్యధికులు మీ హయాంలోనే తిరుమలలో అవుట్సోర్సింగ్ కావచ్చు, టెంపరీ కావచ్చు, మీ హయాంలోనే ఉద్యోగాలు సంపాదించారు. అందుకనే మీరు ఉలిక్కి పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా తిరుమలలో పనిచేసేటువంటి ప్రతి అన్యమతస్తుని పంపించేయాలి. మరి చర్చీలు, మసీదుల్లో హిందువులకు ఉద్యోగాలు ఇస్తారా? శ్రీవారి భక్తులు భక్తి భావంతో ఏడాది పొడవునా దాచుకున్నటువంటి ముడుపులతో నిండేటువంటి హుండీ ద్వారా జీతాలు తీసుకుని కనీస విశ్వాసాలు ప్రకటించని, ఇక్కడ ఆచార వ్యవహారాలు కనీసం గౌరవించని ఈ నకిలీ హిందువులు సర్టిఫికెట్లో హిందువులుగా ఉంటూ ఇంటి దగ్గర అన్యమతాన్ని, ముఖ్యంగా క్రైస్తవ మతాన్ని ఆచరించే వాళ్ళందరినీ తరిమి కొట్టాలి, వెళ్ళగొట్టాలి, ఉద్యోగాల నుంచి తొలగించాలనేటువంటి డిమాండ్ కట్టుబడి ఉన్నాము. నిజమే, 1000 మంది దాకా తిరుమలలో అన్య మతస్థులు ఇప్పటికీ ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళందరినీ తరిమి కొట్టాలని చెప్పి ఇంకా మీనమేషాలు లెక్కించే సమయం కాదు. టీటీడీ ఈవో గారు, టీటీడీ యంత్రాంగం ఆ దిశగా.